సో బొటాక్స్ అనేది తీసుకోవచ్చు అని అంటున్నారు, కానీ 20 ఇయర్స్ నుంచే చాలామంది తీసుకోవడం స్టార్ట్ చేశారు. Is it really good for them?
20స్లోనే ఇప్పుడు మనము యాక్నే ట్రీట్మెంట్తో పాటు మనం రెటినాయిడ్స్ ఇస్తాం. As a dermatologist we'll start retinoids for them. అది ఈవెన్ యాక్నికి పనిచేస్తుంది, అలాగే మన యాంటీ ఏజింగ్కి కూడా పనిచేస్తుంది అనమాట.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇందాక చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్ తెలియక ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో తెలియదు కానీ చాలామంది చనిపోయిన న్యూసెస్ మనం చూస్తూ ఉన్నాము. సో ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అంత ప్రమాదకరం అంటారా?
So choosing your doctor is also very very important. As you choose, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామే అనుకున్న స్టార్ట్ చేసినప్పుడు choose the right person who is eligible, who is qualified to do your hair transplant. That is what is very important is one thing.
So ఈ వింటర్ సీజన్లో హెయిర్కి స్కిన్కి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సన్ స్క్రీన్ కూడా వదిలేస్తారు కొంతమంది ఈ టైంలో, ఎందుకు ఎండలేదు కదా అని. But it is not like that. Sun is always there. So you have to apply good sunscreen even in the winters.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లేయర్ స్కిన్ క్లినిక్ నుంచి డాక్టర్ స్వాతి, మెడికల్ డైరెక్టర్. మరి మాట్లాడదాం స్వాతి గారితో ఈ హెయిర్ అండ్ స్కిన్ గురించి పూర్తి వివరాలు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
అమ్మాయిలో కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇదంతా కూడా కొద్దిగా బాల్నెస్ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది హెయిర్ అంతా, అండ్ బేబీ హెయిర్ అంతా కూడా పోతుంది. సో వాళ్ళకి ఇప్పుడు చాలామంది దానికోసం పిఆర్పి ట్రీట్మెంట్స్ కానీ ఇంకా చాలా కొత్త టెక్నాలజీస్ ప్రకారం చేస్తూ ఉన్నారు. సో ఎలా అంటారు, అంటే ఏజ్ ముందుగానే యాంటీ ఏజింగ్ కూడా హెయిర్ని కూడా మనం రికవర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
యా, యాజ్ పర్ ఏజ్ కూడా మనకేంటంటే హెయిర్ గ్రోత్ సైకిల్ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. సేమ్ లైక్ స్కిన్ రెన్యువల్ కూడా హెయిర్ కూడా అలాగే మనకి ఏజ్ అయ్యే కొద్దీ వాటి గ్రోత్ కానీ వాటికి తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో ఈ ఫోర్ హెడ్ పెద్దగా అవ్వడం ఏంటంటే కొంతమందికి ట్రాక్షనల్ అలోపేషియా కూడా అంటామండి. టైట్గా బ్రైడ్స్ వేస్తాము, టైట్గా వెనకాలకి జుట్టు కడతాము, దానివల్ల కూడా ఈ ఫోర్ హెడ్ అంతా మనకి హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే జుట్టు పీక్కునే అలవాటు ఉంటుంది చదువుకునేటప్పుడు, ఏదన్నా పని చేసేటప్పుడు. సో ఆ ప్యాచెస్ కూడా చూస్తాం మనము ఆ ఫ్రంట్ పార్ట్లో. And female pattern baldness is also there, which is equal to మన మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ఫీమేల్లో కూడా ఉంటుంది. ఆ కార్నర్స్లో పోవడం అండ్ పార్టీషన్స్లో వైడ్ అయిపోవడము, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం అనమాట. So females is also important. ఏంటంటే జస్ట్ that మనకు కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి కవరింగ్ ఈజీ ఉంటుంది. సో అంత ఫాస్ట్గా మనము మేల్ కంటే ఫీమేల్స్ కొంచెం లేట్గా వస్తాం మన దగ్గరికి. బట్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ మనకి ట్రీట్మెంట్స్ వాళ్ళకు కూడా సిమిలర్గా ఉంటాయి, which we can tackle. Baldness కొంచెం తగ్గే వరకు, అంటే ముందు పార్ట్ కొంచెం బెటర్ అయ్యేలాగా మనం ట్రీట్ చేసుకోవచ్చు ఫాస్ట్గా ట్రీట్ చేసుకుంటే.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇందాక చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్ తెలియక ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో తెలియదు కానీ చాలామంది చనిపోయిన న్యూసెస్ మనం చూస్తూ ఉన్నాము. సో ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అంత ప్రమాదకరం అంటారా?
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది ప్రమాదకరం కంటే కూడా it's simple ప్రొసీజరే అండి. But in the right hands, in the right place is very important. So choosing your doctor is also very very important. As you choose, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామే అనుకున్న స్టార్ట్ చేసినప్పుడు choose the right person who is eligible, who is qualified to do your hair transplant. That is what is very important is one thing. And also చనిపోవడము అది చూసారు అని అంటే అది పోస్ట్ ప్రొసీజర్ మన రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయి ఫస్ట్ మనము అనలైజ్ చేసేటప్పుడే మనం ప్రాపర్గా అసలు వీళ్ళు రైట్ క్యాండిడేచర్ ఫర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్గా కాదా ఫస్ట్ చూసుకోవాల్సి వస్తుంది. దానికి ఫస్ట్ డయాగ్నోసిస్ చేయాలి, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్స్ చేయాలి. ఆ ఇన్వెస్టిగేషన్స్లో అన్ని వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారా లేదా, వాళ్ళకి ఏం medical conditions which are leading, అంటే తర్వాత లైక్ అన్కంట్రోల్ డయాబెటీస్ ఉందా, హార్ట్ డిసీజెస్ ఉన్నాయా, థైరాయిడ్స్ ఏమి ఉన్నాయి చూసుకోవడము. అండ్ then ఆ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని చూస్ చేసుకుని హెయిర్ ట్రాన్స్ప్లాంట్ తీసుకెళ్ళడం కూడా is very important. That is what is lacking in few things, few places where we're taking up the patients who are not eligible, and also the situation, the place is not right for the hair transplant. అందుకని మనం అలా రియాక్షన్స్ చూసాము, అలా డెత్స్ చూసాము, who are not right to do the surgeries, వాళ్ళు దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అవన్నీ. So choosing a right doctor is also very very important.
అంటే ప్రైస్ తక్కువ ఉంది కదా అన్న ఆలోచనతోనో లేకపోతే ఎలానో వెళ్ళడం వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. Okay, that's fine ma'am. ఇప్పుడున్న ఈ సీజన్ ఏదైతే వింటర్ సీజన్ ఉందో, వింటర్ సీజన్లో జనరల్గా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందంటారు, స్కిన్ పొడి బారిపోతుంది అంటారు, చర్మం ఎక్కువ పొడి బారడానికి వింటర్ సీజన్ ఎక్కువ రీజన్ అంటారు. సో మరి ఈ వింటర్ సీజన్లో హెయిర్కి స్కిన్కి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో వింటర్లో ఎస్ డ్రైగా చూస్తూ ఉంటాం, మన స్కిన్ బ్యారియర్ లైక్ కాంప్రమైజ్ అవుతుంది వింటర్లో because of the weather కానీ. అండ్ స్కిన్ బ్యారియర్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడము అంటే ఎక్కువగా మన వాటర్ ఇంటెక్ కూడా తగ్గిపోతుంది వింటర్లో. సో దానివల్ల కూడా మనకి డీహైడ్రేటెడ్ స్కిన్ అవుతుంది. And also అందుకని కూడా మనం గుడ్ మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకోవడము, మైల్డ్ క్లెన్జర్స్ వాడడము అండ్ సన్ స్క్రీన్ కూడా వదిలేస్తారు కొంతమంది ఈ టైంలో, ఎందుకు ఎండలేదు కదా అని. But it is not like that. Sun is always there. So you have to apply good sunscreen even in the winters. So ఇలా కాకుండా గుడ్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడము. అండ్ వింటర్లో మనకి ఎక్కువ డాండ్రఫ్ అవ్వే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి because same same reasons వల్ల. అండ్ చలికాలంలో ఎక్కువ షాంపూయింగ్ చేయరు, we will postpone the head bath to 4 days, 5 days అన్నట్టు. సో దానివల్ల కూడా ఎక్కువ బిల్టప్ అవ్వడము, దానివల్ల డాండ్రఫ్ అండ్ ఇన్ఫెక్షన్స్ రావడము చూస్తామన్నమాట. సో అలా కాకుండా హెడ్ బాత్ కూడా మనకి హెయిర్ వాష్ కూడా ఆల్టర్నేట్ డే చేసుకోవడము. లైక్ ఎక్కువ జిమ్కి వెళ్ళే వాళ్ళు, ఎక్కువ exercise, you know that you will sweat a lot అన్నప్పుడు definitely you have to go for regular hair washes and like conditioners, మంచి కండిషనర్స్ వాడడము. దీనివల్ల ఏంటంటే మనకి బెటర్ రిజల్ట్స్, లైక్ ఈ వింటర్లో దిస్ చిన్న చిన్న చేంజెస్ వల్ల మనకి ఇవన్నీ కోపప్ అవుతాయి అన్నమాట.
సో చూసారు కదండి, డాక్టర్ స్వాతి గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో ఆ మిత్ సంబంధించి లేదంటే హెయిర్కి సంబంధించి, సో ఎగ్జాక్ట్లీ ట్రూ. అండ్ మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏమన్నా డెఫినెట్గా మమ్మల్ని కింద కామెంట్ చేయండి. అలాగే లేయర్స్ స్కిన్ క్లినిక్ సంబంధించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. మీ స్కిన్కి సంబంధించి మీరు ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ అవుతే మీకు తగ్గట్టుగా వాళ్ళ ట్రీట్మెంట్ లేదంటే వాళ్ళు సజెస్ట్ చేయడం జరుగుతుంది. So thank you so much and will meet again. నమస్కారం.